మార్పాకలో మల్లికార్జున స్వామి గుడి నిర్మాణించడం జరిగింది. సో మార్పాక మల్లికార్జున స్వామి పట్నాలు రేపు అనగా సోమవారం రోజున 17వ తేదీ రోజున ఉదయం 9 గంటలకే స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ మార్పాక మల్లికార్జున స్వామి పట్నాలకు ముఖ్య అతిథులుగా ఎంతోమంది వస్తున్నారు. మా మార్పాక కుల బాంధవులు, మార్పాక గ్రామ ప్రజలు, యాదవ కులస్తులు అందరూ కలిసి దీన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సో దీనికి ముఖ్యంగా వచ్చే అతిథులు ఎవరంటే మన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, అలాగే మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ గారైన వికాస్ రావు గారు, ఏను మనోహర్ రెడ్డి గారు, అలాగే మండల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ముఖ్య అతిథులు, చుట్టుపక్కల గ్రామ సర్పంచులు, యాదవ్ కుల పెద్దలు, అలాగే జిల్లా అధ్యక్షులకు సంబంధించిన కార్యవర్గ సభ్యులు, వీళ్ళందరూ ఎంతోమంది ఎంతో ముఖ్య అతిథులు విచ్చేస్తున్నారు.
ఎంపీపీ
అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు వీలైన వాళ్ళందరూ వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇంకా గొప్పగా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం.
విజయవంతం చేయాలి. శ్రీ మల్లికార్జున దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. రేపు మల్లికార్జున స్వామి కళ్యాణం ఉన్నది. అనగా రేపు అనగా సోమవారం 17 తారీఖు. దీని సందర్భంగా పెద్దలు వస్తున్నారు. బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు, పోతే మన వికాసరావు గారు, మా గ్రామ సర్పంచులు, ఎంపీపీ, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ రావడం జరుగుతుంది. అందరు భారీ ఎత్తున వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాను. ఇట్లు యాదవ సంఘం కులస్తులం అందరం దీన్ని ఎంతో గర్వంగా నిర్మించుకోవడం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు.